అందరికీ నమస్కారం. రేపు అనగా బుధవారం నుండి ఇరవై రెండో తేదీ రేపు బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. నవనందులలో మొదటిది నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం నుండి మొదలు అమావాస్య వరకు మధ్యాహ్నం పూట భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఇది ఈ నాలుగో సంవత్సరం. గత గడిచిన మూడు సంవత్సరాల నుండి ప్రతి కార్తీక మాసంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నందుకు భక్తులు దాతలు ఎంతో సహకరించారు దేవస్థానం కమిటీకి, ఇప్పుడు కూడా సహకరిస్తున్నారు. రేపు గౌరవనీయులైన నంద్యాల శాసనసభ్యులు మంత్రివర్యులు ఫరూక్ గారు మరియు ఎంపీ శబరి గారు, అలాగే జిల్లా కలెక్టర్ రాజకుమారి గారు, దేవస్థానం ఉప కమిషనర్ మరియు జిల్లా అధికారి తదితర పెద్దలందరూ ప్రారంభోత్సవం చేస్తారు. తదుపరి ప్రతిరోజు నెల రోజుల పాటు ప్రతిరోజు జరిగేటువంటి ఈ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమానికి పట్టణంలోని మున్సిపల్ మాజీ ఎమ్మెల్యేలను, మున్సిపల్ చైర్మన్లను, మార్కెట్ యార్డ్ చైర్మన్లను, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను, వ్యాపార సంస్థ ప్రతినిధులను అందరినీ ఆహ్వానించదలుచుకున్నాం. ఎందుకంటే దేవస్థానాలు అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అవసరం. ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఐదు రూములు గత పదహైదు పది రెండు వేల పది తర్వాత నిలిచిపోయినటువంటి ఐదు రూముల నిర్మాణంలో ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. ఇసుక, కంకర, ఇటుకలు, రాళ్ళు, బండలు ఇలా నిర్మాణానికి అవసరమైనటువంటివన్నీ ఆయా రూపంలో వాళ్ళు అందించడం జరిగింది. మేము దాదాపుగా డెబ్బై శాతం నిర్మాణం పూర్తి చేసుకుంది. ఇంకా ముప్పై శాతం నిర్మాణం మిగిలి ఉంది. గదులలో బండపరుపులు, టాయిలెట్స్ నిర్మాణము మరియు ఐదు గదులలో మంచాలు తదితర గేట్లు, ప్రాంగణం అంతా బండపరుపుకు దగ్గర దగ్గర వంద చదరాలు బండలు అవసరం. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు కోరుతున్నాము. దేవాలయాల దగ్గర ఎలాంటి రాజకీయటువంటి సంబంధం లేదు. అందరినీ, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, స్వచ్ఛంద సంస్థలను అందరినీ పలు రంగాలలో, వివిధ రంగాలలో న్యాయవాదులైతేనేమి, వైద్యులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి అందరినీ ఆహ్వానిస్తాం. ఖచ్చితంగా ఈ నెల రోజుల పాటు నంద్యాల పట్టణంలోని భక్తులందరూ ప్రథమనంది దేవస్థానం నందు జరిగేటువంటి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ అభివృద్ధిలో.